హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న పేదలకు ఊహించని షాక్ ఇచ్చిన ప్రభుత్వం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్న కుటుంబాలకు ఈ నెల కూడా పెద్ద నిరాశ ఎదురవుతుంది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు అత్యంత తక్కువ ధరలకు నాణ్యతమైన సరుకులు అందించాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా ఉన్నప్పటికీ గత కొన్ని నెలలుగా ముఖ్యమైన నిత్యావసర సరుకుల్లో ఒక్కటైన కందిపప్పు సరఫరా నిలిచిపోవడంతో ఇప్పుడు పెను సమస్యగా మారిందండి. ఈ జాప్యం కారణంగా రాష్ట్రంలోని కోట్లాది పేద కుటుంబాలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ఏడు నెలలుగా త్వరలో కందిపప్పు వస్తుంది అని అధికారులు ఇస్తున్న హామీలు కేవలం మాటలకే పరిమితం కావడంతో కార్డుదారులు ఆశగా పడుతున్నారు. సాధారణంగా ప్రతి నెల రేషన్ కార్డుల ద్వారా బియ్యం, చక్కెరతో పాటు కిలో కందిపప్పును సబ్సిడీ ధరలకే పంపిణీ చేయాలని, కానీ గత కొన్ని నెలల సరఫరా పూర్తిగా నిలిచిపోవడంతో నిత్యావసర సరుకులైతే దానికోసం ప్రజలు బహిరంగ మార్కెట్లతో ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మార్కెట్లలో నాణ్యతగా బట్టి కిలో కందిపప్పు ద్వారా ఏకంగా వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలుకుతుంది ఆ ధర. రోజువారీ కూలీలపై ఆధారపడే మరియు రేషన్పై పూర్తిగా ఆధారపడే పేద కుటుంబాలకు ఈ అధిక ధరలు పెనుభారంగా ముప్ప ముప్పయ్యాయి. అన్నంతో పాటు పప్పు లేకుంటే ఆహారం తీసుకోవాల్సిన దయనీయ పరిస్థితులు నెలకొంది. ఈ పరిణామం వారిపై తీవ్ర ఆర్థిక ఒత్తిడిని పెంచుతుంది. కందిపప్పు సరఫరాలో జరుగుతున్న ఈ జాప్యానికి ప్రధాన కారణం టెండర్ ప్రక్రియలో ఏర్పడిన నెలలు తరబడి ఆలస్యమైన అధికారులు అంతర్మార్గంగా చెబుతున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సరుకులు సక్రమంగా అందించాలనే ప్రభుత్వం అయితే ఆకాంక్ష ఉన్నప్పటికీ సరఫరా గొలుసుతో పారదర్శకంగా కోసం చేపట్టే టెండర్ల వ్యవస్థతో పక్కదారి పడుతుందనేసి చెప్పడం అయితే జరిగిందండి. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తరువాత ప్రారంభంలోకే కొద్ది నెలల్లో కందిపప్పు పంపిణీ చేసిన ఆ సమయంలో సరుకులు తూకంతో తేడాలు వచ్చాయని ఫిర్యాదులు అయితే రావడం అయితే జరిగాయండి. నిలిపివేసిన విచారణ చేపట్టారు. ఆ తరువాత ఒకటి రెండు నెలలు మాత్రమే పంపిణీ కొనసాగింది. కానీ గత ఏడు నెలల పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చిందైతే ప్రజలందరూ అయితే ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో కందిపప్పుతో పాటు పామాయిలు, గోధుమ పిండి, రాగులు, జొన్నలు వంటి ఇతర నిత్యావసర సరుకులు కూడా ప్రజా పంపిణీ వ్యవస్థలో చేర్చాలని మెచ్చిస్తున్నట్లు ప్రకటన అయితే చేశారండి ప్రభుత్వము. ఆ ప్రణాళికలకు ఇంకా అమలు దశకు రాలేదు. తాజాగా నవంబర్ నెల రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభమైందని అధికారులు ప్రకటించారు. కందిపప్పు సరఫరా అందించిన వెంటనే కార్డుదారులకు అందిస్తామని అయితే హామీ ఇచ్చారు. ఆ వెంటనే ఎప్పుడైనా విషయంపై మాత్రం స్పష్టమైతే లేదనైతే ప్రజలందరూ ఆందోళన చెంది వ్యక్తం చేస్తున్నారని చెప్పడం అయితే జరిగింది. తుఫాన్ వంటి ప్రకృతి విపత్తులను నేపథ్యంలో మ ముందస్తుగా రేషన్ పంపిణీ చేయడం వల్ల ప్రభుత్వము ప్రశంసలు అందుకున్నారు. కందిపప్పు వంటి ముఖ్యమైన సరుకులు లేకపోవడం మాత్రం ఆహార భద్రత విషయంలో పేదలకు మాత్రం అన్యాయం చేస్తుంది ఏపీ ప్రభుత్వం అని ప్రజలందరూ కూడా వెల్లడించడం అయితే జరిగింది. ప్రతి నెల డీలర్ల వద్ద వచ్చే రేషన్ దారులకు కందిపప్పు వచ్చిందా అని అడుగుతూ నిరాశగా తిరిగి వెళ్ళడం సర్వసాధారణంగా మారింది. అధికారులు, ప్రభుత్వం ఈ సమస్యను అత్యంత ప్రాధాన్యతంగా తీసుకొని టెండర్ ప్రక్రియను సత్వరం పూర్తి చేసి కందిపప్పు సరఫరా పునరుద్ధరణ చేయాలని కోరుకుంటుందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.